Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారు కదా? మరి యొక్క నూతనమైన ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన్నే యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు అనుగ్రహించున్నారు. ఇందును బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక. ఈరోజున ఒక దీవెనకరమైన వాగ్దానం ద్వారా ప్రభుని దీవించి నడిపించి ఆశీర్వదించాలని ఆశపడుతున్నారు. ఈరోజు ప్రభు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 14వ వచనం. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు. హల్లెలూయా. పరిశుద్ధత లేకోకుండా ఎవరు కూడా ప్రభువుని చూడలేరు. అందుకని డిచిఎస్ దినకరన్ గారు ప్రతి క్షణం కూడా యేసు రక్తముతో కడగబడుతూ, ప్రభువా నా పాపములు క్షమించండి, నన్ను రక్తముతో కడగండి అని ప్రార్థన చేసేవాడంట. ఎందుకంటే ఏ క్షణంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన్ని పరలోకం తీసుకుని వెళ్తాడో తెలియదు. పరలోకంలోకి తను వెళ్ళినప్పుడు యేసుక్రీస్తుని ముఖాముఖిగా తను చూసేవాడు. ముఖాముఖిగా యేసుక్రీస్తు ప్రభుతో తను మాట్లాడుతూ ఉండేవాడు. సో తను పరిశుద్ధత లేకపోయినట్లయితే తను ప్రభు యొక్క ముఖాన్ని చూడలేడు. ప్రతి క్షణం పరిశుద్ధత కలిగి ఉండాలి. ప్రతి నిమిషం కూడా పవిత్ర జీవితాన్ని కలిగి ఉండాలి. మీరు కూడా పరిశుద్ధత లేకపోతే యేసుక్రీస్తుని మనం చూడలేం, ఆయన ముఖమును మనం చూడలేం. ఒక సైన్యంలో ఒక సైనికుడు భయంకరంగా గాయాల పాలయ్యాడు. ఆ యొక్క బుల్లెట్లన్నీ కూడా తన శరీరంలోకి చొచ్చుకుని వెళ్ళిపోయాయి. తన గుర్రం యొక్క కాలుకు కూడా బలమైనటువంటి దెబ్బ తగిలింది. గుర్రం ఒక పక్కన, తను ఒక పక్కన పడిపోయి ఉన్నాడు. ఇక చనిపోతున్నాను అని అనుకుంటున్నాడు. ఆ క్షణంలో ఒక మూలుగుతో కూడినటువంటి ప్రార్థన, ఇక నేను చనిపోతున్నాను కదా, చనిపోయే నేను యేసయ్యని చూడాలి అంటే పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడలేడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో ఈ వాక్యం తన జ్ఞాపకం వచ్చి, నేను పరిశుద్ధత లేకోకుండా ఇప్పుడు చనిపోయినట్లయితే నేను ప్రభువుని చూడలేను, అంటే పరలోకం వెళ్ళలేను, కాబట్టి నాకు పరిశుద్ధత కావాలి అని ఒక ప్రార్థన చేశాడంట. ప్రభా, ఒక రక్షింపబడినటువంటి పాపికి ఎంతటి పరిశుద్ధత అయితే ఉండాలో అంతటి పరిశుద్ధతను, అంతటి పవిత్రతను నాకు దయచేయండి, అలాంటి పరిశుద్ధత నాకు ఇవ్వండి. ఇప్పుడు నేను పరలోకం చేరి నీ ముఖమును చూడగలిగే అంత పవిత్రత, పరిశుద్ధత నాకు దయచేయండి అని ప్రార్థన చేశాడంట. అంతలో అటు నుంచి ఇంకొక గుర్రం మీద వెళ్తున్న సైనికులు ఈ సైనికుడు మూలగడం చూచి వారి గుర్రం మీద ఎక్కించుకొని వాళ్ళ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. హాస్పిటల్ పడక మీద పడుకొని కూడా ఒకటే ప్రార్థన, ప్రభా నిన్ను చూచే అంత పరిశుద్ధత నాకు కావాలి, నీ ముఖమును చూచే అంత పరిశుద్ధత నాకు కావాలి అని ఆ సైనికుడు ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
కొన్ని రోజుల్లో ఆ యొక్క సైనికుడు అద్భుతంగా దేవుని శక్తి ద్వారా బ్రతికాడు, ఆరోగ్యవంతుడిగా మారాడు, గొప్ప సేవకుడిగా తీర్చిదిద్దబడ్డాడు. అతను ఎక్కడ అడుగు పెడితే అతను పొందిన ఆ పరిశుద్ధత శక్తి ద్వారా పాపులు రొమ్ము కొట్టుకుంటూ అతను చూసి ఏడ్చేవారు. అతని ముఖము చూస్తే దేవదూత ముఖము వలె ప్రకాశించేదంట. అతని చూసిన వెంటనే పాపులు రొమ్ము కొట్టుకుంటూ ఏడ్చేవారు. అలా దీవులు దీవులు మార్చబడ్డాయి. అతని పేరే డంకన్ క్యాంబెల్. నీవు పరిశుద్ధత లేకపోతే దేవుని ముఖమును చూడలేవు, పరలోకంలో నీకు ప్రవేశం లేదు. యేసయ్యని మనం కన్నులారా చూడలేం. పరిశుద్ధత ఉండాలి. నువ్వు ఎంత బాగా పాటలు పాడే తలాంతున్నా, ఎంత బాగా నువ్వు పాటలు పాడేంత మంచి రాగం నీకున్నా, నీకు పరిశుద్ధత ఉందా? నువ్వు వాక్యాన్ని బాగా చదివేంత జ్ఞానం, బైబిల్లో ఎక్కడ ఏ రిఫరెన్స్ ఏ వాగ్దానం ఎక్కడుందో చెప్పగలిగేంత టాలెంట్ నీకున్నా నీకు పరిశుద్ధత ఉందా? నీకు అనేక సంఘాలున్నా నీకు పరిశుద్ధత ఉందా? నువ్వు యూత్ మీటింగ్స్ని రన్ చేస్తున్నా, మౌత్ పట్టుకొని గొప్ప గొప్ప ప్రసంగాలు, గొప్ప గొప్ప మాటలు నువ్వు చెప్పగలిగినా నీకు పరిశుద్ధత ఉందా? లక్షల రూపాయల సంపాదన నీకున్నా, లక్షల రూపాయల జీతగాడివి నీవైనా నీకు పరిశుద్ధత ఉందా? నీకు కార్లు ఉండొచ్చు, బంగ్లాలు ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, చాలా ఆస్తిపాస్తులు ఉండొచ్చు, కానీ ప్రభువును చూడగలిగేంత పరిశుద్ధత నీకుందా? పరిశుద్ధత లేకపోతే ఆయన్ని మనం చూడలేం. అంటే పరలోకంలో మనం అడుగు పెట్టలేం, పరలోకం వెళ్ళలేం. కాబట్టి ఈరోజున ఒకటే ప్రార్థన, ప్రభువా నాకు పరిశుద్ధత కావాలి లార్డ్, నేను చూచే అంత పరిశుద్ధత, నీ వంటి పరిశుద్ధత నాకు కావాలని చెప్పి ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువా, మమ్మల్ని మీ రక్తముతో కడగండి. మేమందరం కూడా పాపులమై ఉన్నాం. నేను పాపిని ప్రభువా, నీ రక్తముతో నన్ను కడుగు నాయన. పరిశుద్ధత నాకు దయచేయండి, పవిత్రత నాకు దయచేయండి. నీ రక్తము ద్వారానే పరిశుద్ధత. లార్డ్, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ నీ రక్తముతో కడగబడి పరిశుద్ధురాలుగా, పరిశుద్ధుడుగా మారిపోవాలి. లార్డ్, ఇప్పుడే నీ పరిశుద్ధతను మాకు ఇవ్వండి. మాలో ఉన్న ప్రతి పాపము, పాపపు తలంపు, పాపపు ఊహ, పాపపు నైజం, పాపపు స్వభావం మాలోంచి తొలగిపోవునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డల్లోంచి తొలగిపోవునుగాక. పరిశుద్ధతను ప్రేమించి, పరిశుద్ధతను హత్తుకొని, పరిశుద్ధతను ముద్దాడే విధమైనటువంటి కృప మీరు మాకు దయచేయండి తండ్రి. పరిశుద్ధులంగా మేము జీవించి నీ ముఖము చూచి నీ ముఖ దర్శనము చేసేవారిగా మమ్మల్ని మార్చమని దినమంతా బిడ్డలు మీరు కాపాడండి. స్కూల్స్కి వెళ్తున్నవారు, వ్యాపారంలోకి వెళ్తున్నవారు, ఉద్యోగంలోకి వెళ్తున్న వారి ప్రయాణంలో క్షేమము, జ్ఞానము, ఆరోగ్యము, కాపుదలు ఇవ్వండి ప్రభా. అయా, ఈ సమయంలో విషపూరితమైన జ్వరములు విస్తరించుచుండగా తండ్రి, నీ పిల్లలను నీ బిడ్డల గుడారములు చుట్టుతా మీ కంచె వేయండి. ఏ తెగులు, ఏ వ్యాధి, ఏ రోగం వారి గుడారంలోకి వెళ్ళడానికి వీలు లేకుండా కాపాడి క్షేమము దయచేయండి. ఎంతమంది జ్వరములతో బాధపడుతున్నారో, డెంగ్యూతో, టైఫాయిడ్తో, మలేరియాతో, ఎంతమంది ఏ విధమైన రోగములతో, క్యాన్సర్తో బాధపడుతున్నారో స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక, ఆరోగ్యము కలుగునుగాక.
తండ్రి, ప్రతి విధమైన రక్త కణాలు పెరుగునుగాక, ప్రతి రిపోర్ట్ నార్మల్గా రావాలి ప్రభా. స్వస్థతలు, విడుదలలు నీ బిడ్డల జీవితంలో మీరు జరిగించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన. గురువారం రోజున రాత్రి 9 గంటల వరకు, రాత్రి 9 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు కూడా అద్భుతమైనటువంటి సంపూర్ణ రాత్రి ప్రార్థన ఆన్లైన్ ప్రేయర్ జరగబోతుంది. సో మీరు ఏ ప్రాంతాల నుంచి మాటలు వింటున్నా పరిగెత్తుకుని రండి. ఆ రాత్రంతా కూడా మనం అద్భుతంగా దేవుని ఆరాధించబోతున్నాం. ప్రతి నెల చివరి రాత్రి అద్భుతంగా దేవుని మనం ఆరాధించి ఆయన ఆశీర్వాదమైన అభిషేకంతో నింపబడే రాత్రి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మహిమ ప్రత్యక్షత మందిర స్థలంలో జరుగుతుంది. తప్పక పాల్గొనండి. God bless you. Praise the Lord.